స్టవ్ వెలిగించి డేక్షా పొయ్యి మీద పెట్టాను చిక్కుడుకాయ కూర కోసం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. నేనైతే ఈ పావుతో ఒక పావు ఆయిల్ వేసాను. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 3 పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేశానండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుందాం దీంట్లో. కొంచెం సాల్ట్ కూడా వేద్దామండి. ఉల్లిపాయలు మెత్తబడతాయి, కొంచెం త్వరగా మెత్తబడతాయి సాల్ట్ వేస్తే. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాం ఇప్పుడే. నేను ఎప్పుడు ఇలా తాలింపులోనే వేస్తానండి పసుపు, ఏ కూర అయినా కూడా. కొంచెం మెత్తబడితే చాలండి ఉల్లిపాయ ముక్కలు, పెద్దగా వేగనవసరం లేదు, ఇవి కొద్దిగా మెత్తబడితే సరిపోద్ది. ఒకటి చిక్కుడుకాయ కూరే కదా, చిక్కుడుకాయ టమాటా కూర. అలాగే ఒక 4 పండు టమాటాలు ఇలా కట్ చేశానండి, బాగా ఎర్రగా పండిపోయినవి నాటు టమాటాలండి. ఇప్పుడు మాకు బాగా దొరుకుతున్నాయి నాటు టమాటాలు. ఇదివరకు నాటు వచ్చేవి కావు, హైబ్రిడ్ వచ్చేవి. ఇప్పుడు నాటు టమాటాలు బాగా వస్తున్నారు, తెస్తున్నారు కూరగాయలు వాళ్ళు. ఈ నాటు టమాటాలు వేస్తేనే కూర రుచిగా ఉంటుంది, పులుపు కూడా ఉంటాయండి టమాటాలు, చాలా బాగుంటుంది కూర నాటు టమాటా వేస్తే. కొంచెం మూత పెట్టి కాసేపు మగ్గించుకుందాం. చూద్దామండి ఒకసారి. టమాటాలు అయితే మగ్గుతున్నాయండి. ఇప్పుడు దీనిలో చిక్కుడుకాయలు వేసుకుందాం. ఒలిచి కడిగి ఒలిచి పెట్టుకున్నానండి ఇవి చిక్కుడుకాయలు.
సీజన్ అయిపోతుందండి, ఇంకా చిక్కుడుకాయలు దొరకవు. ఏప్రిల్ వచ్చిందంటే ఇంకా చిక్కుడుకాయలు దొరకవు, సీజన్లోనే దొరుకుతాయి. తర్వాత ఇక మనకి దొరకవు. మేము కొనుక్కోవడమేనండి చిక్కుడుకాయలు, మాకు పాదులు లాంటివి ఏమీ లేవు, కొనుక్కోవడమే. బాగా కలిపేయాలండి చిక్కుడుకాయలు. ముక్కలు వేసాను కదా, బాగా కలిపేసి కాసేపు మనం మగ్గిద్దాం, మగ్గనివ్వాలి ఇలాగా. తర్వాత చూడండి చిక్కుడుకాయలు మగ్గుతున్నాయి చక్కగా. కచ్చపచ్చగా దంచుకున్న ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి కలుపుకుందాం అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడే చిన్న రోట్లో అల్లము వెల్లుల్లిపాయలు దంచాను అనమాట. కచ్చపచ్చగా మెత్తగా పేస్ట్లా కాకుండా అలా కొద్దిగా ముక్కలు ముక్కలుగా అలా చిక్కుడుకాయలు మొత్తం ఇవన్నీ బాగా మెత్తగా మగ్గేంత వరకు మనం మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకుందామండి. చూద్దామండి, చక్కగా చిక్కుడుకాయలు కూడా మెత్తబడ్డాయి, చక్కగా మగ్గాయి. ఇప్పుడు కారం అయితే వేసుకుందామండి. కారం వేయలేదుగా మనం ఇప్పుడు దాకా, కారం వేసేద్దాం. నేనైతే ఒక స్పూన్ వేసానండి, మీరైతే మీ రుచికి సరిపడా టేస్ట్కి తగినట్టు వేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. అలాగే కొంచెం ఒక స్పూను ధనియాల పొడి కూడా వేస్తున్నానండి. బాగా కలుపుకుందాం. కుక్కర్లో వండని అవసరం లేదండి, డేక్షలో వండినా కూడా చాలా మెత్తగా ఉడికిపోతుంది ఈ చిక్కుడుకాయ కూర. ఎక్కువ మనం మగ్గిస్తే లో ఫ్లేమ్లో చక్కగా మగ్గబెట్టుకుంటే మెత్తగా అయిపోతాయి. ఇది తొక్కలు కానీ గింజలు కానీ చక్కగా ఉడుకుతాయి. పచ్చివాసన పోయే వరకు కొంచెం మనం ఇలా ఉంచి కొద్దిగా నీళ్లు పోసుకుందాం. మధ్య మధ్యలో 2 సార్లు అయితే కలిపానండి నేను, అడుగు అంటకుండా ఉండాలని, లేకపోతే అడుగు అయితే అంటేస్తుంది అనమాట. నీళ్ళు పోయలేదుగా మనం, కొంచెం నీళ్ళు అయితే పోద్దామండి. ఇప్పుడు చిక్కుడుకాయలు ఉడకాలి కదా బాగా.
వాటర్ అయితే వేసానండి. ఈ చిక్కుడుకాయలు, ఈ గింజలు ఇవన్నీ ఉడకాలి కదా, అందుకోసమని. అలాగే కొద్దిగా చప్పగా ఉంటే ఇప్పుడే కొంచెం సాల్ట్ కలిపాను, చూపించలేదు మీకు. కారము ధనియాల పొడి వేసాను కదా, ఉడుకుతుందండి, బాగా ఉడకాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది. దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. సూపర్గా ఉందండి కూర అయితే. చూద్దామండి. బాగా చక్కగా ఉడుకుతుంది కూర అయితే. నీళ్ళన్నీ ఎగిరిపోయాయండి, చక్కగా ఉడుకుతుంది, ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కొత్తిమీర అయితే వేసుకుందాం. కొంచెం ఎగరాలండి కూర, కొద్దిగా ఎగిరితే కొత్తిమీర వేసాం కదా ఇప్పుడే. కొత్తిమీర మొత్తం కలిపేసానండి, పైన అలా ఉంచలేదు, ఎందుకంటే కూరలో కలిసి ఉడికితే చాలా బాగుంటుంది టేస్ట్, అందుకని కలిపేసాను అనమాట. కాసేపు మూత పెట్టి మనం జస్ట్ ఒక 2 సెకండ్స్ అలా ఉడికించుకుందాం. తర్వాత స్టవ్ ఆఫ్ చేసాను. చూసారా, కూర రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేశానండి నేను. చిక్కుడుకాయ టమాటా కూర నేనైతే ఇలాగే చేస్తానండి. మరి మీరు ఏ విధంగా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. కొంతమంది ఉడకబెట్టుకొని కూడా చేసుకుంటారు, కానీ అలా చేస్తే టేస్ట్ ఉండదని నేను అనుకుంటాను. నేనైతే ఇలాగే చేస్తాను. మరి మీకు నచ్చిందా ఈ చిక్కుడుకాయ టమాటా కూర? మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయకుండా నా ఛానల్ని చాలామంది వీడియోలు చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో అనేది చాలామందికి చేరుతుంది, అందుకోసమని లైక్ అయితే ఇవ్వండి ఫస్ట్, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడే మీకు నేను పెట్టే వీడియోలన్నీ మీ నోటిఫికేషన్కి వస్తాయి అన్నమాట. ఓకేనా అండి? ఓకే, ఫస్ట్ అయితే ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.